ఇప్పుడు మనము హంపిలోని శిలా సముదాయాల్లో భాగంగా ఉన్న దసరా దిబ్బ దగ్గరకు వచ్చాము. దీనినే మహానవమి దిబ్బ అని కూడా పిలుస్తారు. దసరా దిబ్బ అనే ఈ రాతి వేదికను శ్రీకృష్ణదేవరాయలు ఉదయగిరి పైన సాధించిన విజయానికి గుర్తుగా నిర్మించాడు. 1513వ సంవత్సరంలో ఉదయగిరి పైన సాధించిన విజయానికి గుర్తుగా నిర్మించిన ఈ దసరా దిబ్బ లేదా మహానవమి దిబ్బ దగ్గరే దసరా ఉత్సవాలు అనేవి జరిగేవి. హంపీని 14వ శతాబ్దంలో పాలించిన వాళ్ళు సుగాములు. ఏది ఏమైనప్పటికీ కృష్ణదేవరాయుని కాలంలో హంపి యొక్క కీర్తి అత్యున్నత స్థానానికి చేరింది.